పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమన్నారు అంటే, మీకు అంతగా కావాల్సి వస్తే జర్మనీకి వెళ్ళిపోండి అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. జర్మనీలో అయితే 5% కొంచెం ఓట్ షేర్ వచ్చినా, అంటే 5% కొంచెం తక్కువ వస్తే ఏదో అన్నారు కదా, ఏంటది, తక్కువ వస్తే వాళ్ళు ఓట్లు షేర్ చేసుకునే అంశం ఉంటది.
షేర్ చేసుకో.
అక్కడైతే ఉంటది మీకు, ఇక్కడైతే లేదు. మీకు అంతగా కావాల్సి వస్తే మీకు జర్మనీకి వెళ్ళిపోండి, ఆ దేశంకి వెళ్ళిపోండి.
మాకన్నా చిన్న పార్టీ అన్న.
అంటే జర్మనీ రాజ్యాంగాన్ని ఇక్కడ అమలు చేయమని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడా?
జగన్మోహన్ రెడ్డి చెప్పారు సార్ పవన్ కళ్యాణ్.
అంతగా పవన్ కళ్యాణ్ గారే జగన్మోహన్ రెడ్డి గారికి అన్నారనమాట ప్రెస్ మీట్ లో.
ఏమని?
ఆ అసెంబ్లీ సెషన్ అయిన తర్వాత ఏమన్నారు అంటే, మీకు అంతగా అసెంబ్లీలో స్పీకర్ హోదా అంటే మీకు స్పీకర్ అంటే మీకు ఇవ్వాలి అని అంటే, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని అంటే మీరు జర్మనీ దేశానికి వెళ్ళిపోండి అని అన్నారు.
ప్రతిపక్ష హోదా.
ఎటకారంగా.
ఈ 11 సీట్లు పెట్టుకుని జర్మనీకి పోతే ప్రతిపక్ష హోదా ఇస్తారా? అట్లా గేలి చేసి ఉంటారు. కానీ వాస్తవంగా 11 సీట్లు ఉంటే రాదండి. 11 సీట్లు ఏమో అసెంబ్లీలో ఉంటే ప్రతిపక్ష హోదా రాదు. 5 నిమిషాలు కూడా అసెంబ్లీలో కూర్చోబెడితే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎవడు ఓటు ఇతనికి అవకాశం ఇవ్వడు. ఉత్సవపడిపోయింది, భయపడి అంటే సిగ్గండి. ఇప్పుడు అతను ఎంత నీచాతి నీచంగా చేశాడు అతని ప్రవర్తన.
రఘురామ కృష్ణరాజు స్పీకర్ గా ఉన్నాడని చెప్పేసి రావట్లేదు. ఇలా చాలా ఉన్నాయి.
నాకు ఒకటి చూడాలని ఉందండి. రఘురామకృష్ణరాజు గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఈయన అసెంబ్లీలో కూర్చోవాలి ఎమ్మెల్యేగా, అప్పుడు ఉంటుంది. నిన్న జరిగిన మ్యాచ్ పాకిస్తాన్కి ఇండియాకి మ్యాచ్ జరుగుతుంటే ఎంత ఆసక్తిగా నెల రోజుల నుంచి చూస్తున్నామో అంత ఆసక్తికర సన్నివేశం అప్పుడుగా వస్తుంది.
సార్ అంటే ఇప్పుడు కూడా మీరు ప్రజా సమస్యల మీద పోరాడతారు, మేము చూద్దామని అనుకోవట్లే, వాళ్ళు తిట్టుకునే కావాలి మీకు.
ప్రజా సంస్థలు ఇప్పుడు ఎవడు పోరాటం చేయొద్దన్నాడు జగన్మోహన్ రెడ్డి? నీకు ఇచ్చారు కదా అధికారం, పోరాటం చేయి. నువ్వు ప్రశ్నిస్తేనే కదా రేపు పొద్దున్న మళ్ళీ నువ్వు రావడానికి అవకాశం ఉంది. లేకుండా 5 నిమిషాలు కూర్చొని వచ్చేసారి నాకు 5 సంవత్సరాలు అధికారం ఇవ్వండి అంటే ఎవడిస్తాడు? నమ్మాలి కదా. నువ్వు చేస్తున్న పనులు, నువ్వు ఇంతకుముందు చేసిన పనులు చెప్పు, ఇప్పుడు ఏమేమి చేయాలో అది చెప్పు. ఏమేమి చెప్పకుండా అసెంబ్లీ అంటే వెళ్ళిపోవడం ఏంటి?
అంటే ప్రతిసారి కూడా ఇలాగే గవర్నర్ మాట్లాడుతున్నప్పుడు వచ్చి హాజరేసేసి వెళ్ళిపోతారంటారు, గోల గోల చేసేసి.
తెలివైనవాడు కదా. ఇతను ఏంటంటే చెంచులు కూడా జైల్లో చాలా నేర్చుకుని ఉంటాడు. సంతకం పెట్టి వెళ్ళిపోతే మనకి ఎప్పుడు వేటు పడదు అనేసి అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతాడు. అది జైలు రాజ్యాంగం అంతే తప్ప <laughs> అసెంబ్లీ రాజ్యాంగం కాదు. ఆ జైలు బాగా అనుభవం ఉంది ఆయనకి, అందుకని ఆ రకంగా ప్రవర్తన చేస్తున్నాడు, ఆ తెలివితేటలు ఉపయోగిస్తున్నాడు. లేకపోతే ఏంటండి, సీట్లు తక్కువ వస్తాయంటే ఎక్కువ వస్తాయంటే. అసలు సీటే లేని పవన్ కళ్యాణ్ పోరాటం ఎంత పోరాటం చేశాడు ఎలక్షన్ ముందు, ఎంత పోరాటం చేశాడు? మరి పోరాట వీరుడు పవన్ కళ్యాణ్ నువ్వా? నువ్వు పులివెందుల పుల్లివి. లేకపోతే అసెంబ్లీలో 5 నిమిషాలు కూర్చోకుండా వెళ్ళిపోతావా? ప్రజలంతా ఏమైపోయినా పర్వాలేదా? ఇప్పుడు ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఎక్కడో మన మీ ఇంట్లో కూర్చొని బాధపడుతున్నావు, ఏ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా. చంద్రబాబు నాయుడు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పాలి కదా. చెప్పకుండా దొంగలు ఎందుకు పారిపోతున్నావు? నీ దగ్గర ఏదో లొసుగులు ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు అందరూ. నీదేదో తవ్వి బయటకు తీసి జైలు వేస్తారేమో భయపడుతున్నావా?
గతంలో ఒకసారి చంద్రబాబు గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు జగన్ కామెంట్ చేయడం ఇలాంటివి చేశారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉండని చెప్పి భయపడతారు అనుకోవచ్చా?
పవన్ కళ్యాణ్ చూస్తే ఎప్పుడు భయమే. పవన్ కళ్యాణ్ ఈయన్ని అతపాతాలను తొక్కేసిందే పవన్ కళ్యాణ్.
వీళ్ళందరినీ ఫేస్ చేయలేక జగన్ రావట్లేదు, ఉండట్లేదు అంటారు.
ఈ ఎవ్వరిని కాదు, ఒక్క రఘురామకృష్ణ గారిని చూస్తేనే భయం. పవన్ కళ్యాణ్ చూస్తే భయపడతాడో లేదో కానీ రఘురామకృష్ణరాజుని చూస్తే పెద్ద పుల్ల కనపడుతున్నట్టున్నాడు, అందుకే అసెంబ్లీకి రావట్లేదు.
జగన్ అసెంబ్లీలో ఏడ్చే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయనుకోవచ్చా?
అసలు వస్తే కదా ఏడవడానికి.
చంద్రబాబు గారు లాగా.
ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు
ప్రతిపక్ష హోదా ఇచ్చి ఎండగడతాడని ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఉన్నారని కానీ అనుకోవచ్చు కదా.
నువ్వు 10th class చదివి ఐపీఎస్ ఆఫీసర్ అడిగినట్టుంది. నువ్వు నీ క్వాలిఫికేషన్ బట్టే ఉంటుంది.
ఉండేది పాలక పక్షం ప్రతిపక్షం అయినప్పుడు ఒకటే పక్షం, ఒకటి ప్రతిపక్షం హోదా ఇస్తే బాగుంటది కదా.
ఇవ్వరండి, అలా ఎందుకు ఇస్తారు? ఇప్పుడు రూల్ అంటూ ఉంటుంది, వాళ్ళకు పద్ధతి అంటూ సాంప్రదాయం అంటూ ఉంటుంది. సాంప్రదాయాన్ని కాదని ఎవడు ఇవ్వడానికి లేదు రూలు. జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు కదా సాంప్రదాయం ఏంటి. చంద్రబాబు ఉన్న నీ 23 సీట్లు 4 సీట్లు నేను ఇట్లా లాక్కున్నానంటే నువ్వు ప్రతిపక్ష హోదా కూడా పనికిరాకుండా పోతావని ఛాలెంజ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ ఏం ముఖం పట్టుకుని అడుగుతున్నాడా ప్రతిపక్ష హోదా? సిగ్గుందా అసలు? సిగ్గుందా ఆయనకి? ఆయన అన్నాడు కదా ప్రత్యక్షంగా, ఇప్పుడు యూట్యూబ్లో కొట్టు చూడడం కావాలంటే, చంద్రబాబు నీవి 23 సీట్లు 5 సీట్లు నేను తీసేసుకుంటే నీ ప్రతిపక్ష హోదా పోద్ది.
ఫైనల్గా ఏం చెప్తారు? జగన్ ప్రతిసారి ఇలాగే చేస్తారంటారా లేకపోతే?
ఇలా చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు. పోరాటం చేయవా, నీకు ఎందుకు దొంగలా పారిపోవడం? వచ్చి అసెంబ్లీలో అడుగు, అడుగు చంద్రబాబు నాయుడు స్వాతంత్రం తిట్టడం కాదు, అసెంబ్లీలో తిట్టు వచ్చి. చంద్రబాబు నువ్వు అది చేసావు ఇది చేసావు ఇది చేయలేదని చెప్పు. ఇప్పుడు పథకాలు ఆగిపోయి నువ్వు అడగకపోతే ఎవడు అడుగుతాడు? ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడివి, ఒకసారి సీఎం చేసినోడు, నువ్వు అడగాలి కదా. అడగకుండా అలా వెళ్ళిపోతే ప్రజలు ఏమనుకుంటారు? అంటే నువ్వు దొంగవా ఏంటి కొంపతీసి? దొంగలకే భయం ఎక్కువ ఉంటుంది. అలా దోపిడీ చేసేయడం మనకు తెలుసు పొరపాటు. ఒక్కసారి అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత కూర్చుని గౌరవంగా గవర్నర్ గారి ప్రసంగం విని ఆ తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ పాల్గొని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి తప్పులు ఏమున్నాయో, అసలు ఆయన చేయని పథకాలు కొన్ని ఆగిపోయాయి కదా, వాటి మీద అడగొద్దా నువ్వు? ఎవడు అడుగుతాడు? మాలాంటి వాళ్ళు యూట్యూబ్లో అడగాల వచ్చి? సోషల్ మీడియా ఉంది కాబట్టి మేమన్నా అడుక్కుంటున్నాం, అరే బాబు పోరాడరా నువ్వు అని. పోరాటం చేయకుండా నువ్వు మూల కూర్చుంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు 164 సీట్లు ఉన్నాయి, మొత్తం చేసేస్తారు గల్లంతు. తెలీదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు? వచ్చి అడగొద్దా? తప్పు తప్పు జగన్మోహన్ రెడ్డి, నువ్వు అసెంబ్లీకి రా, వచ్చి ఏ తప్పులైతే జరుగుతున్నాయి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో తప్పులు ఏమన్నా ఉంటే నిలదీసి అడుగు, అప్పుడు నిన్ను నమ్ముతారు జనాలు. అంతేగాని 5 నిమిషాలు కూర్చోకుండా వచ్చేసారి నాకు 5 సంవత్సరాలు మ్యాండేటరీ ఇవ్వండి అంటే ఎవ్వడెవడు నిన్ను నమ్మడు.
Thank you, thank you.
Thank you.